Hello friends, welcome back to my channel Jaanu's kitchen world.
ఈరోజు నేను చూపించబోయే recipe high protein, super tasty and healthy snack item పెసర సున్నుండలు.
100 గ్రాముల పెసరపప్పులో 25 గ్రాముల ప్రోటీన్ ఉంటుందండి. ప్రోటీన్ ఒక్కటే కాదండి, carbohydrates, fibre, magnesium, manganese, zinc ఇలా మన శరీరానికి కావాల్సినటువంటి ఖనిజ లవణాలు చాలానే ఉన్నాయండి. అందుకే ఇది మన బాడీకి ఒక సూపర్ ఫుడ్లా చెప్పుకోవచ్చండి. ఇది ఎలా చేసుకోవాలో చూపిస్తా వచ్చేయండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఒక కప్పు వరకు పెసరపప్పు తీసుకోండి. పెసరపప్పు అయినా పర్వాలేదు, పెసర్లైనా పర్వాలేదు. ఈ పెసరపప్పుని ఫ్లేమ్ని లోలోనే పెట్టి వేపుకోండి. అలా వేపుకుంటే లోపల వరకు పప్పు మంచిగా వేగుతుందండి. ఫ్లేమ్ హైలో పెట్టారనుకోండి, పైన వేగినట్టే అనిపిస్తుంది, లోపల మాత్రం పచ్చుండిపోతుంది, టేస్ట్ అంత బాగుండదు. కంటిన్యూస్గా గెరిటతో తిప్పుకుంటూ వేపుకోండి, అప్పుడే పప్పు మొత్తం ఈవెన్గా వేగుతుంది. పెసర్లు మంచిగా వేగిపోయిన తర్వాత ఈ వేపుకున్న పెసర్లని ఇంకొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అదే ప్యాన్లో ఉంచొద్దండి, ప్యాన్ హీట్కి ఇంకాస్త మాడిపోతాయి. అందుకనే వెంటనే దాన్ని ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఈ పెసర్లని వేరొక ప్లేట్లోకి పోసుకొని చల్లారిన తర్వాత 2 యాలకులు కూడా వేసుకొని పౌడర్లా మిక్సీ పట్టుకోండి. మరీ స్మూత్ పౌడర్లా మిక్సీ పట్టొద్దండి, కొంచెం బరక తెలియాలి. స్మూత్ పౌడర్లా మిక్సీ పడితే తినేటప్పుడు నోటికి చుట్టుకుపోతుందండి. అందుకనే కొంచెం బరక తెలిసేలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా పట్టుకున్న పౌడర్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు మరలా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి పావు కప్పు వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి హీట్ అయిన తర్వాత దాంట్లో మన దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ కొంచెం కొంచెంగా వేపుకోండి. నేను నా దగ్గర ఉన్న బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్ వేసుకుని ఫ్రై చేసుకున్నాను. ఇలా ఫ్రై చేసుకున్న ఈ నెయ్యిని డ్రై ఫ్రూట్స్తో సహా మనం పక్కన పెట్టుకున్నటువంటి పౌడర్ ఉంది కదండి, పెసరపొడి, దాంట్లోకి యాడ్ చేసేసుకోండి వేడి వేడిగానే. ఇప్పుడు ఈ పెసరపొడిలో ఒక అరకప్పు వరకు బెల్లం పొడిని కూడా యాడ్ చేసుకోండి. స్వీట్ బాగా తినేవాళ్ళైతే ముప్పావు కప్పు వరకు యాడ్ చేసుకోవచ్చు. బెల్లం పౌడర్ లేకపోతే బెల్లాన్నైనా చాలా సన్నగా తురుముకొని యాడ్ చేసుకోండి. నెయ్యి వేడిగా ఉంటుంది కదండి, ఆ వేడికి బెల్లం కరిగిపోయి సెట్ అయిపోతుంది.
లేదంటే మనం పెసలు మిక్సీ పట్టుకుంటాం కదండి, మిక్సీ పట్టుకున్న తర్వాత లాస్ట్లో ఈ బెల్లాన్ని కూడా వేసుకొని ఇంకొకసారి మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు ఈ వేసుకున్నవన్నీ చేత్తో బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం వేడిగా ఉంటుందండి, కాస్త నిదానంగా మిక్స్ చేసుకోండి. మనం చేత్తో పట్టుకోగలిగినంత వేడున్నప్పుడు మనకి ఎంత సైజులో అయితే లడ్డూ కావాలో అంత సైజులో పిండిని తీసుకొని లడ్డూలాగా చుట్టుకోవాలి.
ఒకవేళ మనకి పిండి కాస్త పొడి పొడిగా ఉండి లడ్డూ చుట్టుకోవడానికి రాకపోతే ఇంకొంచెం నెయ్యిని యాడ్ చేసుకొని లడ్డూలా చుట్టుకోవాలి. ఇలా మనం తీసుకున్న పిండి మొత్తం లడ్డూలాగా చుట్టుకుంటే ఎంతో రుచిగా అండ్ ఆరోగ్యంగా ఉండే పెసర లడ్డూలు రెడీ అయిపోతాయి. వీడియో నచ్చితే నా రెసిపీని లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.